Hi friends, this is the best moment in my life. ఇంగ్లీష్లో మాట్లాడుతుంది, దీని మొహానికి తెలుగే సరిగ్గా రాదు అనుకునే వాళ్ళకి సారీ అండి. బట్ ఈరోజు ఏంటంటే మేము హైదరాబాద్ బయలుదేరుతున్నాం. అది కూడా ఎందుకన్నది కొంతమందికి అయితే తెలుస్తుంది, కొంతమందికి అయితే తెలియదు కాబట్టి చెప్తున్నాను. ఈవెంట్ కోసం, సోషల్ వుడ్ అవార్డ్ ఈవెంట్కి లైక్ ఎవరింటికి వెళ్తున్నాము ఏంటి అన్నది ఫుల్గా తెలుసుకోవాలి అంటే ఈ వీడియో అయితే చూసేయండి. ఇక్కడ వచ్చేసి మాకు డ్రింక్స్ తీసుకున్నందుకు కొన్నిసార్లు ఆఫర్ కింద కొన్ని డ్రింక్స్ వస్తుంటాయి. బట్ వచ్చినప్పుడు వాళ్ళు వాళ్ళ దగ్గర స్టోర్లో ఉన్న డ్రింక్స్ అనేవి ఎక్స్పైరీ డేట్ చూసుకొని తక్కువ రోజుల్లో అయిపోతాయంటే లైక్ మన మొహాన్ని వేస్తుంటారు. వాటినేమో ఇక ఎవరికి అమ్ముతాము అమ్ముడు పోని వస్తువుల్ని, అందుకనే మేమే టేస్ట్లు చేసుకుంటూ బాగుంటేనేమో ఇంకొక బాటిల్ ఉంచుతాం, బాగోలేకపోతే మొత్తం తీసి పడేస్తూ ఉంటాం అన్నమాట. ఇక ఇక్కడ వచ్చేసి మేమైతే రెడీ అవటం కోసం మా వారైతే చెప్పారు, నేను టికెట్స్ బుక్ చేయించాను కాబట్టి నువ్వు ఫాస్ట్గా రెడీ అవ్వు, టైం ఇది వస్తుంది బస్సు అనేసి. ఇక నేనేమో మొత్తం కూడా సర్దుకోవటానికి ముందు పైసలు అవన్నీ నా బ్యాగ్లో అసలు ఏమేమి ఉన్నాయి, ఏమేమి కావాలి నాకని నేను చూసుకుంటూ ఉన్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి మొత్తం బట్టలు అవన్నీ కూడా కొన్ని తీసుకున్నాను, డ్రెస్సెస్ కొలాబరేషన్ చేసేవి అవి కూడా. అక్కడికి వెళ్ళిన తర్వాత బ్యాక్గ్రౌండ్ అదంతా బాగుంటుంది అనమాట మా సిస్టర్ వాళ్ళ ఇంటికాడ. సో అక్కడ చేసేయచ్చు అని అనుకున్నాను. లైక్ సిస్టర్ అనగానే మీరందరూ కూడా రమ్య వాళ్ళ ఇల్లు అనుకుంటారు, కాదు, ఫుల్గా చూసేస్తే మీకు అర్థమైపోతుంది.
నేనైతే శారీస్ చూసుకుంటున్నాను. ఈవెంట్ అంటే ఫస్ట్ టైం వెళ్ళేది కదా నేను, సో అందుకోసం అనేసి శారీతో వెళ్తే మనం ట్రెడిషనల్ గా ఉంటది అనేసి అనుకుంటున్నాను. అవసరమైతే అక్కడికి వెళ్ళాక మనకి సందర్భం బట్టి ఏమైనా రూమ్స్ అలా ఉన్నాయి, వాష్రూమ్స్ లో ఏదైనా చేంజ్ చేసుకోవచ్చు అనుకుంటే డ్రెస్ కూడా తీసుకెళ్తాను. ఎందుకంటే మార్నింగ్ మనకి టెన్ కి స్టార్ట్ అయ్యి ఈవినింగ్ సిక్స్ టు సెవెన్ వరకు కంటిన్యూస్ గా ఈవెంట్ రన్ అవుతూ ఉండిద్ది. ఆ మరి ఎలా ఉంటుందో సిచ్యువేషన్ తెలియదు కదా, ఎక్కువసేపు అంటే మనం తీసుకెళ్లే శారీని బట్టి ఉండిద్ది, అక్కడ ఉన్న పరిస్థితిని బట్టి కూడా ఉండిద్ది కదా. అందుకనే ఒక డ్రెస్ శారీ అయితే పెట్టుకుందామని అయితే అనుకుంటున్నానండి. ఏం శారీ తీయాలో అర్థం కావట్లేదు అంటారు కదా, కొంచెం ఫస్ట్ టైం అయ్యేసరికి కొంచెం బాగుండాలి బాగుండాలి అన్న ఆలోచనతో ఇవన్నీ బయట పడేసాను అనమాట. నాకున్న శారీస్ అని ఏది తీసుకుందాము, అక్కడ లైటింగ్ ఎలా ఉంటుందో ఒకవేళ ఏంటి అనేసి అర్థం కాక టెన్షన్ టెన్షన్ ఉంది నా సిచ్యువేషన్ అయితే. ఇది వచ్చేసి జాకెట్ కుట్టించుకున్నాను కానీ వేసుకోలేదు. ఆ మిషన్ వదిన ఇవి పెట్టారనమాట. నాకు ఇవి చూసినప్పుడల్లా నవ్వు వస్తూ ఉంటది ఆడుకోవటానికంటే వీటితో. ఖాళీగా ఉండి ఏం చేస్తాం, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఫంక్షన్కి ఆడుకోవటానికి ఉండిద్లే అందుకే పెట్టానని చెప్పింది అనమాట వదిన. ఇక ఇదొక శారీ కూడా పెట్టుకుందామని అయితే అనుకుంటున్నాను, ఎందుకంటే ఈ శారీ కొంచెం లుక్ బాగుంటదేమో అనేసి. ఇవి రెండు ప్లాన్ ఎలా ఉంటది, బాగానే ఉంటదా? ఇవి రెండు తీసుకొని వెళ్తే అక్కడ ఏది బాగుండిద్దో అది సెట్ చేసుకోవచ్చు. ఈ శారీ కూడా ఇప్పుడు కట్టుకోలేదు కదా, ఇది చాలాసార్లు కట్టుకున్నాను కానీ వీడియోస్ లేవు. ఇది ఒకటి తీసుకున్నానా లేకపోతే
ఉమ్.
ఇదే ఇది ఏది తీసుకోవాలి ఏంటో అర్థం కాదు, అక్కడ సిచ్యువేషన్కి ఏది బాగుండిద్దో అర్థం కాదు. అట్లుండిద్ది అక్కడ మంచి సర్దాలి వీటిని.
ఇక పనులన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కానిచ్చుకుంటున్నాను. లైక్ ఇక్కడ వచ్చేసి కలాప్చల్లి ముగ్గు కూడా పెట్టుకుంటున్నాను. వాతావరణం చేంజ్ వచ్చింది, ఇప్పుడు ఎందుకమ్మా ముగ్గేస్తున్నావు అని కొట్టి దగ్గరకు వచ్చిన వాళ్ళు చాలామంది అడుగుతున్నారు. కానీ ఉదయాన్నే అత్తయ్య వచ్చి చేయలేరు, మనం ముగ్గేసుకొని వెళ్తేనే అత్తయ్య కూడా కొంచెం సేఫ్గా ఉంటారనమాట. నేనైతే ఒకటే చెప్పాను, అమ్మో ఓపిక ఉంటే కనుక సంయుక్తాన్ని పంపించండి, లేకపోతే అసలు మీరు వెళ్ళొద్దు ఆ వైపు అనేసి. ఎందుకంటే మనకే ఇంట్లో చేసుకోవటానికి ఇబ్బందిగా ఉంటుంది, మళ్ళీ వెళ్ళి వేరే దగ్గర చేయాలంటే కష్టమే కదా, అందుకోసం అనేసి నేను డైలీ వేర్ పెట్టుకునేటటువంటి రింగ్స్ తీసేసి బుట్టల జోడు లాంటిది అయితే పెట్టుకుంటున్నాను, శారీ మీదకి చాలా బాగుంటుందని. ఇది వచ్చేసి నాకు చాలా ఫేవరెట్ బుట్టల జోడు అనమాట. ఎంత ఫేవరెట్ అంటే నా ఫంక్షన్ అప్పుడు మా అక్కది పెట్టారనేసి నాకు అది కావాలంటే మా అమ్మ ఆ సంవత్సరం మిరపతోట బాగా పండింది అని నా కోసం ఎనిమిది వేల రూపాయలు పెట్టి తీసుకొని వచ్చిందండి, నా మ్యారేజ్ కాకముందనమాట. నేను లైఫ్లో మర్చిపోలేను అసలుకి. ఇవి కొన్ని కింద వచ్చేసి పూసలు ఊడిపోతున్నా పెట్టటం వీలు పడదు, మార్చుకోవటమే అన్నా నేను మార్చుకోవట్లేదు, ఎప్పటికైనా అమ్మ కోపుకుంటే ఇలాంటివి మళ్ళీ తీసుకోవాలి అనేసి. ఇది ఓల్డో న్యూయో నాకు తెలియదు, బుట్టల జోడు అంటే అప్పుడు గుండ్రంగా ఉండేది, బట్ ఇది పంచరం లాగా ఉంది కదా, చాలా బాగుంటుంది అనమాట. ఇక ఇక్కడ వచ్చేసి మా వారైతే పాత ఇంటికి వెళ్ళి పొలంకి వెళ్ళి వచ్చిన తర్వాత ఇక స్నానం చేసేసి పూజ చేస్తున్నారు. నేను కూడా పని అయితే కంప్లీట్ అయిపోయింది కాబట్టి నేను కూడా స్నానం అయితే చేసేసి భోజనం చేసేయాలన్నమాట. అంటే మార్నింగ్ వండిన రైసే ఎక్కువ, అంటే సంయుక్తకి పెట్టంగా ఇంకా అయినా నేను తినంగా కూడా మిగిలింది. అయితే ఇక దాన్ని అయితే నేను కుక్కర్లో పెట్టి కొంచెం హీట్ చేశాను. మేము సద్దన్నం అయితే పారేయమండి, ఉంటే ఖచ్చితంగా తింటాం, వేడి చేసి తింటామన్నమాట. నేనైతే అన్నాన్ని పా అంటే పడవేయను, పారేయను అనకూడదు, పడవేయను. ఇక ఇక్కడ వచ్చేసి మనకి బ్యాగ్ సర్దితే ఏ రేంజ్లో సర్దుతాం మీకు తెలుసు కాబట్టి అన్నీ తీసి పక్కనైతే పెట్టుంచాను. మా వారైతే ఇక నీట్గా సర్దుతారు అనేసి. మళ్ళీ ప్రతిసారి ఇది చూపించటం ఏంటి పార్వతి అంటే గనక, ఏమి ఆయన సర్దపోతే నువ్వు సర్దుకోలేవా అనేసి అంటున్నారనమాట. నేను సర్దితే రెండు బ్యాగులు అవుతాయండి. మా ఆయన సర్దినా ఈసారి అంతే. ఆయన ఒకటే చెప్పారు, అంటే కొలాబరేషన్ బట్టలు కూడా ఉన్నాయి కదా, ఓ మూడు నాలుగు జతలు, అవి తీసుకొని రావటం వల్ల నాకు ఎక్కువ అయిపోతున్నాయి అన్నమాట. ఇగో ఇవన్నీ ఇట్లయితే పెట్టేసుకున్నాను. ఈవెంట్ కోసం ఒక డ్రెస్సు, ఒక శారీ, తర్వాత నార్మల్గా బయటకు ఎక్కడికైనా వెళ్తే ఒకటి రెండు డ్రెస్సెస్, ఇంకొక శారీ ఎక్స్ట్రా అన్నీ పెట్టేసుకున్నాను. తర్వాత మా వారి కూడా కొంచెం ఫ్రీగా ఉండాలమ్మాయి, అక్కడికి వెళ్ళి వచ్చేటప్పుడు ఏదైనా షాపింగ్ చేసుకుని ఏమైనా కొనుక్కొని వస్తే మళ్ళీ ఎక్కడా పెడతావు అనేసి. ఒక పక్క వర్షం పడుతుంది, టైం చూస్తేనేమో ఇప్పుడు నైన్ అయిందనమాట. ఇప్పుడు కొంచెం తెరపిచ్చింది, చినుకులు పడుతున్నాయి కానీ తెరపిచ్చింది. బట్ మేము అక్కడ పిల్లలు ఉన్నారు, తీసుకెళ్ళటం కోసం స్నాక్స్ కావాలి అని బేకరీకి వచ్చాం. ఇంకొంచెం ముందుగా వచ్చి ఉంటే కనుక కొంచెం ఫ్రూట్స్ తీసుకొని వెళ్ళేదాన్ని. బట్ వర్షం పడటం వల్ల మాది లేట్ అయిపోయింది అనమాట. అందుకోసమే నేను చాక్లెట్స్ అవన్నీ తీసుకొని వెళ్తున్నాను అనమాట.
పిల్లలకి చాక్లెట్స్, బిస్కెట్స్ అంటే చాలా ఇష్టం అండి. ఫ్రూట్స్ కూడా తీసుకెళ్ళొచ్చు, బట్ చెప్తున్నాను కదా సిచ్యువేషన్ అలాంటిది. నేనేమో కేక్ కూడా తీసుకున్నానండి, ఒక హాఫ్ కేజీది అలా. అంటే కేక్ వద్దు, మనం వెళ్ళేది బస్సులో అమ్మ, అది అటు ఇటు అనేసి మొత్తం దానికి అంటేసుకునిద్ది అనేసి అయితే మా వారు చెప్తున్నారనమాట. ఇక మొత్తం కూడా బిల్ వేయించిన తర్వాత మళ్ళీ చూస్తున్నాను ఇంకేమైనా ఉంటే తీసుకుందాము అనేసి. అవి రెండు అవి రెండు చాక్లెట్స్ అయితే రెండు మూడు రకాలు తీసుకున్నాను అనమాట. ఇక తర్వాత మళ్ళీ మిల్కీ బార్ కనిపిస్తే నాకే నచ్చుతాయి, పిల్లలకి నచ్చవా, మా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కానీ తీసుకున్నాను అనమాట. ఇక ఇంటికి వచ్చిన తర్వాత సంయుక్త మధ్యాహ్నం డ్రింక్ ఎవరు తాగారు ఎవరు తాగారని ఎంక్వైరీ చేస్తుంది. మమ్మీ టేస్ట్ చేసింది నాన్న, నేనైతే బాగుందని తాగేశాను అని వాళ్ళ డాడీ చెప్తున్నారనమాట. ఇక ఇక్కడ వచ్చేసి నేను ఓపెన్ చేస్తాను కదా, నేను టేస్ట్ చేసి చెప్తాను కదా, మీరు ఎందుకు తీశారని మీటింగ్ అనమాట. ఇప్పుడు మామయ్య గారని సంయుక్త మమ్మల్ని బస్ ఎక్కించి వెళ్ళటానికైతే వచ్చారండి. ఇక సంయుక్తకి రేపైతే స్కూల్ లేదు కాబట్టి తనైతే ఇక నైట్ కొంచెం లేట్ అయినా పర్లేదు అనేసి మేము రోజు పడుకునేటప్పుడు చూసేటోళ్ళం పది పదికి వచ్చే బస్సు ఈరోజు పదిన్నర అయినా రాలేదు. మాకేమో టెన్షన్, వస్తుందా రాదా ఈ వర్షంలో ఈవెంట్, రేపు మార్నింగే అసలుకి వెళ్తామా వెళ్ళమా, నాకున్న టెన్షన్ నిజంగా ఆ క్షణం. ఒకవేళ రాకపోతే తెల్లారు బయలుదేరి వెళ్ళాలన్నా ఎన్నింటికి బయలుదేరితే వెళ్తాం, ఇంత టెన్షన్ పడ్డానోనండి నిజంగా. ఇక్కడ వచ్చేసి మేము వచ్చేటప్పుడు ఫ్రిడ్జ్లో పాల బాటిల్ తీసుకొని వచ్చామన్నమాట, అది కూడా పెట్టేసాము. తర్వాత ఇవి స్నాక్స్ కూడా పెట్టేసామన్నమాట. సిటీలో ఉండే వాళ్ళకి మీకు తెలిసిందే కదా, పాలు అంటే నిజంగా వాళ్ళకి హెల్ప్ అవుతాయండి అనేసి నేను అనుకొని తీసుకెళ్తున్నాను. ఇక ఇక్కడ వచ్చేసి వర్షం అయితే పడుతూ ఉందన్నమాట. ఇక మళ్ళీ ఆ బస్ అతను అయితే ఫోన్ చేశారు, ఒక్క పది నిమిషాల్లో రీచ్ అవుతాము, మీరు ఎక్కడండి ఏంటి అడ్రస్సు అనేసి. లైక్ మీరు మా ఇంటి ముందే వెళ్తారండి, రావచ్చు అని అయితే చెప్పి మేము ఇక అన్నీ తాళాలు అవి వేసుకొని బయటకైతే వచ్చేసామన్నమాట. బస్సు ఎక్కిన తర్వాత మొత్తం ఖాళీగా ఉండి ఏంటి ఇప్పుడు మన ఇద్దరమైనా ఉండేది అంటే ఇంకో ఆంటీ ఉన్నారు చూడు అన్నారు. అప్పుడు క్లారిటీగా చూశాను, ఇంకో ఆంటీ అయితే ఉన్నారు. ఏంది మన ముగ్గురమేనా ఇంత బస్సులో అనేసి అంటున్నాను అనమాట. ఇక కాదు ఎక్కుతారండి మధ్యదారిలో అనేసి ఆ ఆంటీ అయితే అంటున్నారనమాట. ఇక అందరం కూర్చున్న తర్వాత మధ్య మధ్యలో బస్సు ఆగుతూ ఉందండి. లైక్ ఇది మా ఊరు మీదుగా అటు భీమవరం అటు సైడ్ నుంచి వెళ్ళేది బస్సు అనమాట. ఇక మొత్తం కూడా ఈయనైతే చార్జరు అవన్నీ బయటికి తీసుకుంటున్నారు. మ్యాచ్ ఉందంటే ఇప్పుడు మ్యాచ్ మ్యాచ్ అంటున్నారు ఆయన అయితే. నాకైతే నిద్ర వస్తుంది, మళ్ళీ అక్కడికి వెళ్ళాక ఈవెంట్లో ఆ కళ్ళ కింద మనకు అసలుకే నల్ల మచ్చలు ఉన్నాయి, ఇంకా ఎక్కువైపోతాయిలే అనేసి నేనైతే పడుకుండిపోయాను. తర్వాత నిద్ర పట్టలేదండి నాకు చాలాసేపు అటు ఇటు చూసుకుంటా. ఖమ్మం వచ్చిన తర్వాత దిగేసి ఇక్కడ మా వారు లేపుతున్నారు, అప్పుడే నిద్రపోయిన వాళ్ళే అనేసి. నేనైతే లెగలేను అనేసి ఇక కళ్ళు మూసేసుకున్నాను అనమాట. సత్తుపల్లి బస్ స్టాండ్కి అయితే మనం వచ్చామండి. ఇక్కడ చాలామంది ఎక్కారనమాట.
అంటే ఒక పదిహేను ఇరవై మంది దాకా ఇక్కడ సత్తుపల్లి బస్ స్టాండ్లో అయితే ఎక్కారు. ఇక్కడ ఖమ్మం బస్ స్టాండ్లో దిగినప్పుడైతే నేను ఏమైనా స్నాక్స్ తీసుకొని వెళ్దాం, మరీ ఎక్కువ నిద్రపోతున్నామేమో <laughs> అనేసి అనిపించి స్నాక్స్ తీసుకోవటానికి వచ్చాను. లైక్ వీడియో పర్పస్ కూడా లేండి. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంతసేపు చూస్తున్నాను, మా వారేం బస్ బయలుదేరుతుంది అనేసి కంగారు పెడుతున్నారు. ఆగయ్యా నువ్వు కంగారు పెట్టకు అనేసి అంటున్నాను అనమాట. చిప్స్ అవన్నీ చూసినా ఫిఫ్టీ రూపీస్ ప్యాకెట్ అలా ఉన్నాయి, కానీ కొంచెం డిఫరెంట్గా ఉంటే బెటర్గా అనేసి నేను చూస్తున్నాను. ఇది వచ్చేసి సిక్స్టీ రూపీస్ ఏముంది, ఇది ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఇదైతే తీసుకున్నాను. ఈ కేక్ వచ్చేసి టెంప్టింగ్గా ఉందండి నాకైతే. లైక్ మనకి ఎలా చూపించారంటే లోపలంతా క్రీమ్ ఉంటుంది, రోలింగ్ లెక్క ఉండేసి ఇదిగోండి చూడండి మొత్తం ఇలా ఉంటుంది అనమాట. అందుకోసమే తీసుకున్నాను. ఒక కేక్ కటింగ్కి ఒక హుడ్డిన్ చాక్ ఇచ్చారనమాట. తర్వాత ఇలా ప్యాక్ చేశారు. లోపల వచ్చేసి ఒక గిన్నె లాంటిది ప్లాస్టిక్ది ఉంది, దాంట్లో ఇదైతే ఉంది. కేక్ అయితే చాలా బాగుందండి. బట్ నేనైతే ఎక్కువ తినలేదన్నమాట. లైక్ మళ్ళీ మనకు అసలుకే బస్సు కూడా సరిగ్గా పడదు కదా, ఇది కొంచెం డిఫరెంట్, మనం తినని ఫుడ్ అనేసి నేనైతే చిన్న చిన్న పీసెస్ ఒక రెండు తీసుకొని మిగిలింది మా వారికి అయితే ఇచ్చేసాను. ఆయన క్రికెట్ మ్యాచ్ చూస్తున్నారు కాబట్టి ఆయన ఇంట్రెస్టింగ్గా తినేశారనమాట. లైక్ కంప్లీట్ చేసేసారు. టేస్ట్ అయితే బాగానే ఉందండి, కానీ ఎక్కువ స్వీట్ మనకి నార్మల్ కేకులు తినేటోళ్ళకి ఇదే అంత పర్ఫెక్ట్గా అయితే అనిపించకపోవచ్చు కానీ బట్ టేస్ట్ అయితే బాగుంది. ఇక్కడ మా వారు వచ్చేసి మేము దిగాల్సిన ప్లేసు వచ్చిందా లేదా అనేసి చెక్ చేసుకొని మా వారు అయితే చెప్తున్నారు. హైదరాబాద్ రీచ్ అయ్యాము స్టార్టింగ్లో అయితే. ఇక తర్వాత వచ్చేసి ఆయన వెళ్ళి చెప్పిన తర్వాత ఇక వెళ్తూ ఉన్నాము. కొంచెం టెన్షన్ అయితే ఉంది, అంటే మనం దిగేది ఫస్ట్ టైము, ఎలా ఏంటి అండ్ ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి పరిచయం ఉన్న ఒక అక్కని ఈరోజు నేను కలవబోతున్నాను. నా ఫ్యామిలీ మెంబర్ లెక్క ప్రతి విషయాన్ని షేర్ చేసుకునేటటువంటి ఒక పర్సన్ని ఎన్నో ఇయర్స్ నుంచి ఎన్నోసార్లు హైదరాబాద్ వచ్చినా మాకు కుదరలేదు, ఏమో ఈ విధంగా కలవాలని ఉందేమో అనేసి అయితే అనుకుంటున్నాం అన్నమాట.
ఇక ఇక్కడ వచ్చేసి మొత్తం కూడా
ప్రశాంతంగా ఉందండి. మేము అనుకున్నాము ఫైవ్ కల్లా రీచ్ అయిపోతామేమో అనేసి, బట్ మేము దిగేసరికి సిక్స్ సిక్స్ థర్టీ అనిపించింది. లైక్ ఎప్పుడు కలవాలి ఎప్పుడు కలవాలి అనుకోవటం వల్ల ఏమో కానీ ఇంకా లేట్ అవుతుంది. ఏంటి హైదరాబాద్లోనే గంట రెండు గంటలు తీసుకుపోతున్నాడు ఈ బస్ అతను అనిపించేసింది అనమాట మాకైతే. ఇక ఇక్కడ వచ్చేసి నిద్ర మళ్ళీ పడుకొని అయితే నేను లేచాను అనమాట. నా పని అయితే అదే. మా వారైతే ఇక బస్సు వస్తుందా అంటే ఆయన ఎంతకైనా పిలుస్తాడు, అప్పుడు మనమేం పడుకొని ఉంటే వినపడదు కదా, ఎవరు చెప్తారు మనకి, అందుకని ఆయన అయితే చూసుకుంటూ ఉన్నారనమాట. ఇక ఛాయలు తాగుతున్నారు అండ్ టిఫిన్లు చేస్తున్నారు, బయట బండ్ల మీద అమ్ముతున్నారు, హోటల్స్ చిన్న చిన్నవి తెరిచి ఉన్నాయి. అసలు ఈ టైం కల్లా మేమైతే అంటే ఫైవ్ ఫైవ్ థర్టీ అయిందండి ఆ టైము. మేము దిగేసరికి సిక్స్ సిక్స్ ఫిఫ్టీన్ అయితే అయ్యింది. మాకంతా అంధకారం లెక్క ఏం అర్థం కావట్లే అనమాట. అక్కకైతే ఫోన్ చేయాలి, తను చెప్పింది కానీ నేనేదో సర్ప్రైజ్ ఇద్దామనేసి ఒక పావు గంట అటు ఇటు సెట్ చేసి మా వారు అన్నారు, అమ్మ సర్ప్రైజ్లు గర్ప్రైజ్లు అవి తర్వాత చూసుకుందాము, మనకు తెలియని ప్లేసు, ఒకవేళ ఈసారి తెలుసు కాబట్టి లైక్ మనం దిగిపోయి గబక్కన వెళ్ళి సర్ప్రైజ్ అన్నా బాగుండిద్ది, ఇప్పుడు మనకు తెలియని ప్లేసు, అరవకుండా ఫోన్ చేయమని అయితే చెప్పారనమాట. ఇక ఫోన్ చేసిన తర్వాత ఇక నేనైతే అన్నయ్యకి ఇమ్మని చెప్పేసి మా వారికి అయితే ఫోన్ ఇచ్చేసాను. ఆయన అయితే మాట్లాడుతున్నారు ప్లేస్ ఎక్కడ ఏంటి అనేసి. మేము ఎక్కడికి వచ్చామంటే మిరియాల ఏమనాలి అది మియాపూర్, సారీ మిరియాలు కూడా వస్తుందండి నాకు ప్రతిసారి కూడా, అందుకనే మియాపూర్ అయితే అదే సిగ్నల్ లైట్స్ కాడ అయితే దిగామన్నమాట. అక్కడ నుంచి మేము వెళ్ళ మేమైతే వెళ్ళాల్సిన ప్లేసు వేరే, అదే ఎంత పడుతుంది సర్వీస్ ఛార్జెస్ ఎంత ఉంటాయి ఏంటి అనేసి అయితే అడుగుతున్నాను. ఇక్కడేమో ఇస్తానని అయితే చెప్పింది అనమాట. లైక్ తనని నేను వదిన అనాలి, కానీ తనను కూడా వరుసకి అక్క లెక్క పిలిచేస్తూ ఉంటాను, అంటే అంత బాండ్ ఏర్పడింది అనేసి ఇక్కడ నుంచి అలా పిలవకూడదని ఫిక్స్ అయిపోయాను అనమాట. ఇప్పటి నుంచే స్టార్ట్ చేస్తాను. మీరు కలిసిన తర్వాత ఓ ఈ పర్సన్ మాకు తెలుసు అనేసి ఫీల్ అవుతారు ఖచ్చితంగా. I hope కొంతమంది అయితే తన వీడియోలో నన్ను చూసే ఉంటారు ఆల్రెడీ. ఇక్కడ పావురాలు ఉన్నాయండి మొత్తం కూడా చూసారా, ఆయన ఇలా అనగానే ఎగిరిపోయాయి అన్నమాట. ఇక మేమైతే ఆటో ఎక్కాము. ఆటో ఎక్కి అసలుకైతే చేరాల్సిన ప్లేస్ కాదు, మధ్యలో దింపుతారని అయితే చెప్పారు. అక్కడ నుంచి ఇంకో ఆటో ఎక్కాలని అయితే చెప్పారనమాట. ఇక మేమేం చేసామంటే అక్కడ దిగిన తర్వాత ఇంకో ప్లేస్ ఉంది, అక్కడికి వస్తారా ఎంత ఛార్జ్ అవుతుంది అనేసి అడిగితే ఆయనేమో నార్మల్గా ఇప్పుడు వచ్చేసి ఫార్టీ అండి, ఇంకొక సిక్స్టీ రూపీస్ ఇవ్వండి అనేసి అన్నాడు. నాకు తెలియదు కదా ఎంతో దూరం ఉంటుంది అనేసి ఓకే డన్ అన్నాను. కానీ తీరా వెళ్ళి చూస్తే ఒక గొంతు అలా తిప్పి ఎదురుగా తీసుకెళ్ళి నుంచోబెట్టారు. మా వారేమో దిగిన తర్వాత ఒకటే తిట్టటం, నేను కొంచెం బేరం ఆడతగా నువ్వు ఎందుకు సరే అన్నావు అంటే, ఏమోనండి ఒకవేళ ఎక్కువే ఉండిద్దేమో ఆయన తక్కువ చెప్పాడేమో అనుకున్నాను అంటే అప్పుడు కాసిన తిట్లు. ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి కూడా చెప్పి నవ్వుతున్నాడు అనమాట ఈయనైతే. ఇక లిఫ్ట్ ఉంది, ఇక మేము లిఫ్ట్ అయితే ఎక్కేసాం. This person Radha Telugu channel. So చాలా మందికి తెలిసినటువంటి సుపరిచితురాలు, కానీ ఇప్పుడు కొంచెం వీడియోస్ పరంగా తన హెల్త్ని దృష్టిలో ఉంచుకొని తగ్గించారు. కానీ ఒకప్పటి టాప్ యూట్యూబర్ అని కూడా చెప్పొచ్చు అనమాట. నేను ఈవెన్ని ఇన్స్పే ఇన్స్పిరేషన్గా తీసుకొని యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. లైక్ అప్పుడు నేను ఫేస్ చూపించుకుంటూ అలా చేసేదాన్ని కాదు, బట్ తనతో నార్మల్గా నేను యూట్యూబ్లోనే మాట్లాడేదాన్ని, అంటే లైవ్లు చేస్తాం కదా, అలా మోటివ్ అయ్యి నేను ఫైవ్ హండ్రెడ్ కే అయిన తర్వాత so sorry five hundred subscribers అయ్యాక ఒక లైవ్ చేశాను. అలా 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 తను ఇక అప్పటి నుంచి జస్ట్ నార్మల్ యూట్యూబర్గానే నాకు పరిచయము. తర్వాత నాకు తనంటే ఇష్టమని తెలిసి తన ఛానల్ నేమ్ తర్వాత నేను ఛానల్ నేమ్ అన్నది మార్చుకున్నానని తెలిసి సో తను నాకు కాంటాక్ట్లోకి వచ్చారనమాట. అప్పటి నుంచి దాదాపు ఫైవ్ ఇయర్స్ నుంచి మేము ఒక మంచి బాండింగ్లో అయితే రన్ అవుతున్నాము. అయితే ఇప్పుడు నాకేంటంటే కొత్త వ్యక్తులు పరిచయం అయినప్పుడు కొన్ని నిమిషాల పాటు మ్యూట్ అయిపోతాను. లైక్ ఎలా మాట్లాడాలి ఏంటి, ఎక్కువ షై ఫీలింగ్ అయితే నాకు వచ్చేస్తూ ఉంటుంది అనమాట. కలిసిపోలేనండి నేను తొందరగా. అయితే అదే చెప్తున్నారనమాట, నువ్వేంటి నాకు ఫోన్లో బాగానే మాట్లాడతావు, ఇక్కడికి వచ్చి అంత నవ్వుతున్నావు, అంత షైగా ఫీల్ అవుతున్నావు అనేసి. కానీ ఫస్ట్ టైం కదా రాధా గారు మిమ్మల్ని కలిసి అన్నాను. మళ్ళీ గారెలు గారెలు పోస్తున్నావు అంటే రాధా అంటానికి ఎలా బా నేను మీరు మళ్ళీ అనేసి అలా చాలాసేపు ఫన్నీగా అయితే మాట్లాడుకున్నాం అనమాట మేము. ఇక ఇక్కడ వచ్చేసి మా స్వీట్లు అయితే మొత్తం గిన్నెలు ఉన్నాయి, ఇవన్నీ కూడా చూస్తున్నాను. బుడ్డి బుడ్డి మినీ గిన్నెలు అనమాట, కుకింగ్ వేరు. ఇక్కడ రాధా గారు నేను మాట్లాడుకుంటున్నామండి. ఫస్ట్ వచ్చేసి ఆవిడ నైటీ నాకైతే బాగా నచ్చింది. ముందు లింక్ అట్టి పెట్టుకున్నాను, నేను తీసుకున్నానా చెప్పండి. మా వారు దీన్ని చూసి డ్రెస్ అనుకున్నాను, చాలా బాగుంది నువ్వు కూడా తీసుకో అంటున్నారు. మీరు చెప్తే నేను కూడా తీసుకుంటాను, ఎందుకంటే నైటీలు నేను మానేసి దాదాపు టూ ఇయర్స్ అవుతుందన్నమాట, వేసుకోవట్లేదు. అమ్మోళ్ళ ఇంటికాడ ఒక నైటీ ఉంది, ఎప్పుడైనా వెళ్తే కనుక నైట్ డ్రెస్సులు ఇవ్వంటే కనుక అప్పుడు వేసుకుంటాను, లేకపోతే లేదనమాట. ఇక్కడ వచ్చేసి మేమైతే ఈవెంట్కి బయలుదేరాలి. లైక్ మాకు అయితే బ్రష్ చేసి రండిరా స్నానం చేసేసి, లేకపోతే బ్రష్ చేసి వచ్చేయండి టిఫిన్ పెట్టేస్తాను నాన్న దోశలు వేస్తాను అనేసి అయితే చెప్తున్నారనమాట. మనకి దోశలు అంటే నార్మల్ థింకే, బట్ నెల్లూరు కారం దోశలు అంటే వావ్ కదా. సో అవే ఏమన్నాను మీకు కూడా చూపిద్దాము అనేసి. ఇంకా చాలాసేపు అయితే మాట్లాడుకున్నాను. నిజంగా ఎంత మోర్ టైం స్పెండ్ చేసామో మాకే తెలుసు ఆ డే మొత్తం కూడా నిజంగా. అండ్ ఆపరేషన్ కూడా జరిగిందనమాట రాధా గారికి. సో అందుకోసం అనేసి కొంచెం తనకి వచ్చేసి ఆ పెయిన్స్ అలా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ఛాయ్ అయితే పెడుతున్నారు. ఫస్ట్ ఫ్రెష్ ఫీలింగ్ అంటే ఛాయే కదా, అందుకోసం అనేసి బ్రష్ చేసి వచ్చిన తర్వాత ఛాయ్ అయితే పెడుతున్నారనమాట. మేమైతే అసలు ఆ రోజు టిఫిను ఈ టైంకి చేయాలి, ఈ టైంకి వెళ్ళాలి అన్న ప్లానింగ్ ఏం లేదండి. చక్కగా మాట్లాడుకోవాలి, ఎంజాయ్ చేయాలి. అండ్ తర్వాత వచ్చేసి ప్లానింగ్ అంటూ ఒకటే ఒకటి ఉంది, ఎంజాయ్మెంట్. కలిసే ఉండాలి, దగ్గర దగ్గరలోనే ఉండి ఎక్కువ టైం స్పెండ్ చేయాలి, అలాంటి ఫీలింగ్ అనమాట. ఇక్కడ నేను అడుగుతున్నాను, ఇది మీకు ఎలా గ్రిప్ ఉంటుంది మా? నేనైతే మా చింటూకి ఇచ్చేసాను వీటిని. లైక్ వీటి వల్ల ఏంటంటే జారిపోతుంటుంది కంటే నాకు ఇదే అలవాటు అయ్యిందిరా అనేసి చెప్తున్నారనమాట. ఇది కప్పమూతిలా ఉంటుంది. లైక్ మీకు మీషోలోను అమెజాన్లోనూ దొరుకుతాయి, నైంటీ రూపీస్ ఉంటాయి జత వచ్చేసి. మీరు కావాలంటే చెక్ చేసుకోవచ్చు.
రాధా గారు తీసుకున్న తర్వాత నేనైతే తీసుకున్నాను కానీ బట్ నాకు ఏంటంటే పట్టకార టైప్ది అయితేనే యూజ్ అవుతుంది, లేకపోతే మసిగుడ్డలాగా ఒక క్లాత్ ఐటమ్ అయితే ఉండాలన్నమాట. ఈ కప్పు వచ్చేసి అన్నయ్యదిరా చూడు అనేది చూపిస్తుంటే, ఏంటి మా ఈ కప్పులో నేను టూ టైమ్స్ తాగుతాను తెలుసా అనేసి అంటే, లేదు నేను అన్ని పోయాను, బట్ ఎప్పుడైనా ఒకసారి అన్నయ్య తాగేది, ప్రతిరోజు తాగరు. లైక్ మీరు వచ్చారు కదా, మీరు అత్తయ్య అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు మాత్రమే తాగుతారు, మేము అసలు చాయ్ పెట్టుకోము అనేసి అయితే చెప్తున్నారు. కాఫీ అంటే ఎప్పుడైనా ఇక చాయ్ అయినా కాఫీ అయినా ఎనీథింగ్ ఏదైనా హెడేక్ వస్తుందంటే తప్ప మేము అసలు పెట్టుకోరా అని చెప్తున్నారు. మంచి మంచి కట్టుబాట్లు అమ్మ, నేను మానేద్దాం అనుకుంటున్నాను కానీ ఏదో మానేయలేకున్నాను. లైక్ నాకు అవి పడితేనే ఒక డే స్టార్ట్ అయిన ఫీలింగ్కి వచ్చేస్తున్నాను, తగ్గించాలనుకున్నా కుదరట్లేదంటే మీకంటే చక్కగా బర్రెపాలు దొరుకుతాయిరా, మాకు అవి దొరకవు కదా, లైక్ అవి దొరకపోవటం వల్ల కూడా ఈ ఇంట్రెస్ట్గా ఉండట్లేదు అనేసి అయితే చెప్తున్నారు. ఇక వీళ్ళు అలవాటు అయిపోయిన తర్వాత మనకి ప్యాకెట్ పాలు రుచి బర్రెపాలు అనిపించవండి. ఎందుకంటే శ్రీమయి ధనస్వి ఉన్నారా, వాళ్ళు బర్రె పెరుగునైనా ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూలింగ్ అయ్యాయిన తర్వాతే తింటున్నారు. లైక్ ఆ కూల్ వస్తేనే టేస్ట్ వస్తుందంట. అట మంజు కూడా ఇక ఏంటంటే అట్ట అలవాటు అయింది అక్క అని చెప్తుంది అనమాట. ఇక అట్లే వీళ్ళకి కూడా అనమాట. లైక్ ఆ పాలకి ఈ పాలకి డిఫరెన్స్ అన్నది అలా మారిపోతూ ఉంటుంది కదా. ఇక ఇక్కడ వచ్చేసి మేము ప్లాన్ చేసుకునేదంతా అన్నయ్యతో డిస్కషన్ చేస్తున్నారు రాధా గారు. ఇక మూవీ అయితే పెట్టేసి మా వారు అన్నయ్య మూవీ అయితే చూస్తున్నారనమాట. స్వీట్లుకి బాగా జలుబు చేసిందండి, సో అందుకోసమే పసుపు పాలు ఇస్తున్నాను. నేను ఎందుకు అంత తక్కువ వేస్తున్నాను, ఇంకొంచెం వేయండి అంటే అది తాగదురా, కొంచెం వేస్తేనే తాగిద్ది, మళ్ళీ బర్రె పాలు తాగదు, ఇదిగో ఈ ప్యాకెట్ పాలే తాగుతుంది అనేసి అయితే చెప్తున్నారనమాట. ఇక మిరియాల పొడి కొంచెం వేయండి మా అంటే అసలు తాగిద్ది అనుకుంటున్నావా, ఇవే చూడు చల్లంగా ఆరిన తర్వాత తాగిద్ది, గోరువెచ్చని ఉన్నప్పుడు తాగినా జలుబు తగ్గిద్ది అని అయితే చెప్తున్నారు. మీరేం స్వీట్ల గురించి చెప్పకండి, అఖిల్ సంయుక్త కూడా అదే టైపు, పిల్లలందరూ అంతే ఉన్నారంటే నవ్వుకుంటూ ఇలా డిస్కషన్ అయితే పెట్టుకున్నాం అనమాట. సో ఈరోజు సండే కావటం వల్ల స్వీట్లు కూడా హాలిడే కాబట్టి సో తను కూడా అయితే ఇంట్లోనే ఉంటుంది, మాతో పాటు ఈవెంట్కి అయితే తీసుకొని వెళ్తామన్నమాట. ఇక ఇక్కడ వచ్చేసి రాధా గారి కిచెన్ని నేను ఒకసారి చూపిస్తాను. ఎంత నీట్గా ఉంటారు తెలుసా, ఎన్నిసార్లు పారు రా పారు రా పారు అన్నా నేనైతే రాను రాను అని చెప్పింది. ఎందుకంటే లైక్ మన ఇంటికి వాళ్ళ ఇంటికి చాలా డిఫరెంట్ ఉంటుంది. చాలా బాగా నీట్గా చేసుకుంటారు. ఇంకా చెప్పాలంటే ఇప్పుడు తనకు ఆపరేషన్ అయిన తర్వాత చేసేవాళ్ళు లేక అలా కొంచెం ఇదైపోయింది కానీ బట్ లేకపోతే అసలు ఒక మచ్చ ఎక్కడైనా పడితే దాన్ని రుద్ది రుద్ది పోయిందాక నిద్రపోయేటోళ్ళు కాదనమాట. సో అంత నీట్గా ఉంచుతారు హౌస్ని మొత్తాన్ని కూడా. ఇక్కడ ఏమేం ప్లాంట్స్ మా ఏంటని అయితే నేను అడుగుతున్నాను. ఈ ప్లాంట్ నేమ్ అయితే తెలియదురా, పక్కనున్నాయి స్నేక్ ప్లాంట్ అంట. దీనివల్ల ఫ్రెష్ ఎయిర్ అన్నది మనకి లభిస్తుంది అండ్ దాంతో పాటుగా వచ్చి పాములు కూడా ఇంట్లోకి రావంట అని అయితే చెప్తున్నారనమాట.
ఇక ఇక్కడ వచ్చేసి రాధా గారిది అర్జున్ అన్నయ్య ఫోటో అయితే ఉంది. ఇక మొత్తం కూడా ఇది నేను ఏంటి మా మంచిగుంది గడ్డి, ఏం గడ్డి అనేసి అడిగాను. అదే ప్లాస్టిక్ గడ్డిరా అన్నారు. అలా ఫన్నీగా చాలాసేపు అయితే మాట్లాడుకున్నాం. ఇది వుడెన్ కూడా చాలా బాగుంది కదా, లైక్ ఇక్కడ ఉంటే కొంచెం అలా ఎప్పుడైనా ఫ్రెష్ ఫీలింగ్ వస్తుంది అనేసి పెట్టాను రా అనేసి అని అని చెప్పారనమాట. ఇక మొత్తం చూడండి గాజు ఐటమ్సే నిదానంగా ఒక్కొక్కటి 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 అయితే తీసుకుంటూ ఇలా సెట్ చేసేసారనమాట. చక్కగా ప్లాస్టిక్ ఉండకూడదు కదా. నేను చూసినంత వరకు వాళ్ళ ఇంట్లో ప్లాస్టిక్ గిన్నె కానీ, లైక్ గిన్నెలు ఉన్నాయిలే కానీ ఫ్రూట్స్ అలా పెట్టుకోవటానికి బాటిల్స్ కానీ ఏం కనిపించలేదు. ఇక ఏమైనా దోశల పిండికి వాటికి మాత్రం యూజ్ చేస్తున్నారు. కారాలు చట్నీలు మొత్తం కూడా గాజువి, స్టీల్ కూడా కాదమ్మా, గాజుయే యూజ్ చేస్తున్నారనమాట. ఇక్కడ వచ్చేసి నేను కారం టేస్ట్ చేశానండి. మొన్న ఇంటి ముందు ఆంటీ పెట్టారంట, చాలా బాగుంది కారం, డిఫరెన్స్ చూడరా అని చెప్తే నేనైతే టేస్ట్ చేశాను. ఇలా కాదు మా, నేను రైస్లో తింటాను అప్పుడు నాకు తెలిసిద్ది, అండ్ చూడటానికి కూడా చాలా డిఫరెంట్గా ఉంది అనేసి చెప్తే, సో వాళ్ళ సైడ్ ఎలా పెడతారో ఆంటీ చక్కగా పెట్టించారు అనేసి అయితే చెప్తున్నారనమాట. నాకు మొన్న వైజాగ్ వెళ్ళొచ్చేటప్పుడు మీకు తెలిసిందే కదా, మనం అక్కడ కారం టేస్ట్ చేస్తే అది కొంచెం ఆవు పిండి ఎక్కువ వేసారేమో అలా ఉందంటే మా సైడ్ అలా వేస్తారక్క అనేసి కొంతమంది కామెంట్ చేశారనమాట. మనం రిటర్న్ వచ్చేటప్పుడు మధ్యలో ఆగినప్పుడు ఫుడ్ తింటుంటే. సో అట్లా ఒక్కొక్క చోట ఒక్కొక్కలా, సారీ ఒక్కొక్కలా ఉంటుంది, ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలా ఉంటుంది కదా, అలా అనమాట. ఇక ఇక్కడ వచ్చేసి ప్లేట్స్ అయితే తీస్తున్నారు. ఫస్ట్ నార్మల్ దోశలే తింటామేమో, కారం దోశలు తినమేమో అనేసి ఒక నార్మల్ దోశ వేశారనమాట. నేను అన్నాను అలా కాదు మా, నాకు కారం దోశే కావాలి అనేసి చెప్తే అన్నయ్య బాగా ఇష్టంగా తింటారంట. సో అన్నయ్య కోసం ఖచ్చితంగా ఇది ఇంట్లో ఉండాల్సిందే అంట. దోశలు పెట్టినప్పుడు అన్న కారం దోశలే ఎక్కువ తింటాడంట. లైక్ ఇంకా స్వీటీని దృష్టిలో ఉంచుకొని కొంచెం లైట్గా తగ్గించాను కానరా, బట్ లేకపోతే కనుక ఇంకా ఎక్కువ వేస్తాను కారం, అప్పుడు అసలు నీకు ఎంత బాగా అనిపిస్తుందో అన్నారు. నాకైతే అలా ఏం లేదు, సూపర్గా ఉన్నాయి అన్నమాట. తిన్నా కొద్దీ తినాలనిపించింది. ఇక ఇక్కడ వచ్చేసి చట్నీ అయితే వేసేస్తున్నాను. మా వారికి అయితే రెండు దోశలు పెట్టించాను అనమాట. దాంట్లోకి ఇది కొంచెం నంచుకుంటూ తింటారు అనేసి అయితే పెట్టించానండి. ఆయనేమో ఇవి తిన్నాక నాకు కారం దోశ వేయమను అనేసి అడిగారనమాట. అంత బాగా నచ్చింది ఆయనకు కూడా. ఇక స్వీట్లు కూడా లెగిసి వచ్చేసి బ్రష్ చేసేసి తనైతే మిల్క్ తాగుతుందనమాట స్లోగా. ఇక చాలా ముచ్చట్లు అయితే పెట్టుకుంటూ మేమైతే అంటే ఆంటీ గురించి, లైక్ యూట్యూబ్ గురించి, ఇప్పుడు కొంచెం డల్ అయిపోయారు, మీరు స్టార్ట్ చేయాలి ఇక్కడ నుంచి తెలుస్తుంది అందరికీ, చూస్తారు అంటే, లేదురా ఇప్పుడు అందరు కొత్త వాళ్ళు వచ్చారు కదా, లైక్ పాత వాళ్ళని మమ్మల్ని దృష్టిలో పెట్టుకోరు కదా అనేసి అలా ఇలా అంటుంటే, లేదు మా మీరు అలా ఏం అనుకోవద్దు, ఖచ్చితంగా మీకు ఉన్న క్రేజ్ మీదే. చూడండి, ఈరోజు ఆ ఈవెంట్కి వెళ్ళినప్పుడు మిమ్మల్ని ఎంతమంది గుర్తుపట్టి దగ్గరకు వస్తారు అంటే, ఇప్పటికే వస్తున్నారా ఏదైనా మాల్కి వెళ్తే మీరు రాధా గారు కదా అనేసి. నాకు అది హ్యాపీనెస్సే. కానీ ఇన్ని రోజులు ఓకే, ఇప్పుడు కొంచెం హెల్త్ ఓకే అవుతుంది, నేను స్టార్ట్ చేద్దామంటే లైక్ నేను కొంచెం వెనకబడిపోయాను అన్న ఫీలింగ్లో ఉన్నాను అనేసి అయితే చెప్తున్నారనమాట. ఇక్కడ వచ్చి నేను కారపు దోశ వేసుకొని అయితే తింటున్నానండి. నేనైతే చాలా వరకు తినేసాను. ఇదిగోండి ఈ పీస్ మీకు వీడియో తీయలేదని అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. అది కూడా రాధా గారు చెప్పారు, అదేంటి పారు కారపు దోశ మీ వాళ్ళకి చూపివంటూ, ఓ తినేస్తున్నాను మా అనేసి అప్పుడు నేను స్టార్ట్ చేసి మీ అందరికీ కూడా చూపిస్తున్నాను అనమాట. ఈ ఫుల్ వీడియో చూస్తే ఇంకా మంచి మంచి హైదరాబాద్ వీడియోస్ చాలా వస్తున్నాయి, అస్సలు మిస్ చేసుకోకుండా అయితే ఖచ్చితంగా వాచ్ చేయండి, మీకు మంచి సాటిస్ఫాక్షన్ ఉంటుంది. లైక్ ఇంకొక విషయం చెప్తున్నాను, డే బై డే పెట్టాలా డైలీ పెట్టాలా అన్నది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సో ఈవెంట్ కోసం తెప్పించుకున్నటువంటి డ్రెస్ అనమాట. ఇది వచ్చేసి నేను విఎస్ కోచర్ లక్ష్మి అని ఇన్స్టా పేజ్ నుంచి తెప్పించుకున్నాను. దీని గురించి ఆల్రెడీ షార్ట్ వీడియో అయితే పోస్ట్ చేశాను అనమాట. లైక్ ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ తర్వాత మీ కాంటాక్ట్ నెంబర్ కావాలి అంటే కనుక ఆ షార్ట్ వీడియోలోనే ఉంది, ఒకసారి వాట్సాప్ నెంబరు. సో తనకి మీరు కాంటాక్ట్ అయి తీసుకోండి. ఇది వచ్చేసి పదమూడు వందల రూపాయలు కాస్ట్ పడింది. వాళ్ళ దగ్గర చాలా రకాల quality clothing items, German silver అలాంటివి అయితే ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి మనకి ఫుల్ ఫ్రాక్ వచ్చేసింది అండ్ వర్క్ కూడా అనమాట, మిషన్ వర్క్తో అయితే వచ్చేసింది. నేనైతే రెడీ అయిపోయాను. ఇప్పుడు మళ్ళీ మొత్తం కావాల్సినవన్నీ తీసి పెట్టుకొని స్టార్ట్ అయిపోవాలి. రాధా గారు కూడా రెడీ అవుతున్నారనమాట. సో ఈ వీడియో నచ్చితే ఇంకా ఈవెంట్ వీడియో కోసం అయితే వెయిట్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. I hope మీరు నన్ను బ్లెస్ చేయండి. ప్రతి ఒక్కసారి మీ పాజిటివ్ కామెంట్లతో నన్ను ఇంకా ఇంకా మోటివ్ చేయాలి అని అయితే కోరుకుంటున్నాను అనమాట. Thanks for watching. Keep smiling. Bye friends. Take.